హాయ్ హలో అండి, welcome to our channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయక చవితికి ప్రసాదంలా శనిగల తాలింపు రెసిపీ మీకోసం చూపిస్తున్నానండి. ముందుగా శనగల్ని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని కడుక్కున్న ఈ శనగల్ని కుక్కర్లో వేసుకొని వాటర్ పోసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. ఇలాంటి మన్ మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. ఇలా ఉడి ఉడికించుకున్న చూడండి, ఇంత ఉడికితే సరిపోతుందండి. బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం ఏం లేదండి. ఇలా ఉడికించిన శనగలు చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని వేగాక ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత పక్కన పెట్టుకున్న ఈ శనగలు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకున్నానండి. మరొకసారి కలుపుకుందామండి. ఈ వినాయక చవితికి ఈ శనగల తాలింపు ప్రసాదం చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. Thanks for watching.